ప్రజాభవన్లో జరిగిన కాంగ్రెస్ నాయకుల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. ప్రతి రైతును రుణ విముక్తి చేయాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, ఇందుకోసం ఇచ్చిన మాట ప్రకారం రేపు సాయంత్రం నాలుగు గంటలకు లక్ష వరకు ఉన్న రైతు రుణాలు మాఫీ చేస్తున్నామని ముఖ్యమంత్రి తెలిపారు. ఏడు వేల కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లోకి వెళతాయని, ఈ నెలాఖరులోగా లక్షన్నర వరకు ఉన్న రైతు రుణాలు మాఫీ చేస్తాం. తదుపరి ఆగస్టులో రెండు లక్షల వరకు రైతుల రుణమాఫీ చేసి రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు. రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్ డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చారు. పదేళ్లు అధికారంలో ఉండి కూడా కేసీఆర్ ఇరవై ఎనిమిది వేల కోట్లు కూడా రైతు రుణమాఫీ చేయలేకపోయారు. ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేస్తామని పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో చెప్పాం. రైతు రుణమాఫీపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. అందుకే ఏక మొత్తంలో రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేస్తున్నామని తెలిపారు. వ్యవసాయ విధానంలో దేశానికే తెలంగాణ ఆదర్శంగా నిలవాలని, నా జీవితంలో ఇది ఎప్పటికీ గుర్తుండిపోయే రోజని సీఎం అన్నారు. మనం చేస్తున్న మంచి పనిని ప్రజలకు వివరించాలని, అందుకోసం గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఒకే విడతలో ముప్పై ఒక్క వేల కోట్లతో రుణమాఫీ చేయలేదని, దీనిపై సగర్వంగా ఎంపీలు పార్లమెంట్లో ప్రస్తావించాలని సూచించారు. రేపు గ్రామాల్లో, మండల కేంద్రాల్లో కూడలి నుంచి రైతు వేదికల వరకు బైక్ ర్యాలీలు నిర్వహించాలని, ఎక్కడికక్కడ ఒక పండుగ వాతావరణంతో సంబరాలు జరపాలని అన్నారు. ఏడు నెలల్లో మన ప్రభుత్వం సంక్షేమానికి ముప్పై వేల కోట్లు ఖర్చు చేసిందని మరోసారి గుర్తు చేశారు.